ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, నిత్యం చూసే వస్తువే, కానీ దానిలో ఉన్న విశేషమైన శక్తి మనకు తెలియదు. ఈరోజు ఈ అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభాలు చెప్తాను. ఇందులో 5 ఉపాయాలు ఉన్నాయి. మీరు లాస్ట్ వరకు చూడండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సమస్యల మీద ఉన్నాయి కాబట్టి మీకు విశదీకరించి చెప్తాను. ముందుగా మీ అందరికీ ఏంటంటే, ఈ ఉపాయం చేయడం వల్ల వాస్తు దోషాలు, నెగటివ్ ఎనర్జీ, కుటుంబ సమస్యలు, గొడవలు, ధన సమస్యలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, వాటి వల్ల వచ్చే గొడవల వల్ల పిల్లల జీవితాలు నాశనమైపోవడం, పిల్లల్ని పట్టించుకోకపోవడం, దానివల్ల పిల్లలకు వచ్చే అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ ఉంటాయి. వాటి నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే మీరు ఏది కోరుకుంటే అది, మీ మనసులో ఉన్న మంచి ఆలోచన మీకు ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా తొలగిపోతాయి. మీ ఇంట్లో, మీరు ఉంటున్న ఇంటిలో మానసిక ప్రశాంతత లేదు అనేవారు తప్పకుండా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్న వారు ఈ ఉపాయం చేసి చూడండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా ఎప్పుడైనా చేయవచ్చు, అంత తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది అవిసె గింజలు. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అంటాం. ఫ్లాక్స్ సీడ్స్, వీటిని అవిసె గింజలు అంటారు. మనం మామూలుగా వీటిని లడ్డూల్లోనూ మనం స్వీట్స్లో ఎక్కువ వాడుతూ కనిపిస్తుంటాం. అలాగే ఆరోగ్యపరంగా హై ఎనర్జీ ఉండే పదార్థంగా వాడుతూ ఉంటాం. కానీ దీనిలో ఆధ్యాత్మికంగా, తాంత్రికంగా కూడా దీన్ని విశేషంగా వాడతారు. చాలామంది తెలియదు. ఇది మన జీవితంలో ఎన్నో సమస్యల నుంచి బయటపడేసే ఆరోగ్యపరంగానే కాకుండా తాంత్రిక పరంగా కూడా ఉపయోగపడతాయి. మీకు 5 ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులకి అనుమానాలు ఉంటాయి, అన్ని పనులు అవుతాయి అంటారు కదా గురువు గారు, ఇందులో మేమేం చేయాలి?
మీరు పదే పదే చెప్తుంటాను, మీ మనసుకు ఏది చేయాలనిపిస్తే చేయండి. అందరికీ ఒకటే పనిచేయదు, రకరకాలుగా ఉంటాయి. కానీ ముందు మీలో ఉన్న శక్తి, మీ మానసిక శక్తి ప్రాకృతికమైన శక్తికి జోడింపబడాలి. అంటే ఈ రెండు కలిసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. మనకి అన్నీ తేలిగ్గానే కనిపిస్తాయి, సరదాగా కనిపిస్తాయి. మన జీవితంలో శక్తిని మనం ఎప్పుడైతే పట్టుకోగలుగుతామో, ఎప్పుడైతే శక్తి మనతో ఉంటుందో ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. నమ్మకం లేని వారు, అపనమ్మకం ఉన్నవారు పొరపాటు ప్రయత్నించేమాకండి. ఇది నా విన్నపం. ఇది చాలా అద్భుతమైన శక్తి కలిగిన ఉపాయం. చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. పదార్థాలను ఎలా కంబైన్ చేసి చేయాలి, ఏ విధంగా చేస్తే ఫలితాలు ఉంటే చెప్తాను. ఇక్కడ మళ్ళీ ఒక అనుమానం ఉంటుంది. మాది మతము, కులము, జాతి ఇవన్నీ మర్చిపోండి. ఉపాయాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. సనాతన ధర్మంలో మన ఋషులు, మన పెద్దవారు ఆయుర్వేదాన్ని జీవన విధానం చేశారు. మన కర్మ కొద్దీ మనం ప్రతిదాన్ని కూడా నెగిటివ్ భావంతో చూడటం మొదలుపెట్టాం. అంటే ఫలితాన్ని వదిలేసి మనం పనికిరాని వాటిని చూడటం మొదలుపెట్టాం. కాబట్టి మన జీవితాలు అంటే ఏదైనా విషయాన్ని తెలుసుకోలేకపోగా, తర్కంగా ఆలోచించలేకపోగా ప్రతి దానిలో లోపాన్ని వెతుకుతూ ఉంటాం. అంటే రంధ్రాన్వేషణ. మనకు తెలియంది ఏంటంటే మన పూర్వీకులు ప్రతిదీ కూడా మన జీవన విధానంలో భాగంగా చేశారు. మనకి ఎలా చేస్తే, ఏ విధంగా చేస్తే ఫలితం వస్తుందో వారు చెప్పారు. అందరూ చేయలేరని అందరికీ తెలుసు. ప్రపంచంలో అందరూ ఒకటేలాగా ఉండరు. ఏ ఒక్క వ్యక్తి ఇంకొక వ్యక్తితో పొంతనే ఉండదు, జాతకరీత్యా కానీ మిగతా విషయాల్లో కూడా చాలామంది తెలియదు. ముందుగా నేను వన్ బై వన్ చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూసి మీరు ఆచరించగలిగేదని ప్రయత్నించండి. ఇవి గింజలు. ముందుగా మనం అన్నిటికంటే ముఖ్యమైనది వాస్తుదోషం. మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, బయటపడాలి. మీరేం లేదు, మీ ఇంట్లో నాలుగు మూలల, మీ ఇంటి మొత్తం మీద నాలుగు మూలల కొంచెం కొంచెం ఈ సీడ్స్, ఈ గింజల్ని కార్నర్లో పెట్టండి. అవిసె గింజల్ని, అవిసె గింజలు అంటారు. నాలుగు మూలల చూపిస్తాను మీకు, ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇలా ఒక కార్నర్లో, ఇలా ఒక కార్నర్లో, ఇలా ఒక కార్నర్లో, ఇలా ఒక కార్నర్లో, ఇలా కార్నర్లో పెట్టండి. ఈరోజు పెట్టారనుకోండి, రేపు ఉదయం ఊడ్చే సమయంలో వీటిని తీసేయండి. రెండో రోజు ఏదైనా మొక్క మొదలు వేసేయండి. మీరు ఈ ఉపాయాన్ని అంటే ఈ విధంగా వారంలో ఒకసారి చేయండి. ఇది ఏ రోజునైనా చేయవచ్చు. ఇది మొదటిది. రెండో చెప్తాను. ఇది ఎందుకు? ధనానికి కోసం. అంటే మనకి మామూలుగా అన్నిటికీ ముఖ్యం ధనమే కదా ఈ రోజుల్లో. ధనం నిరంతరం వస్తూనే ఉండడానికి, ధనం మన దగ్గర నిలవ ఉండడానికి, నిలబడడానికి ఈ చిన్న ఉపాయం చేయండి. ఒక చిన్న డబ్బా తీసుకోండి, ఇలాంటిది. ఇది ప్లాస్టిక్ డబ్బా కావచ్చు, గాజు కావచ్చు, స్టీల్ కావచ్చు, వెండి కావచ్చు, ఏదైనా పర్వాలేదు. దాని లోపల కొంత చిల్లర డబ్బులు వేయండి.
తర్వాత దానిలో మీరు ఒక గుప్పిడి అవిసె గింజలు వేయండి. నేను గుప్పిడి అంటే కొద్దిగా చూపిస్తున్నా మీకు నేను, ఇదిగోండి ఇలా వేయండి. తర్వాత ఈ డబ్బా చక్కగా మూత పెట్టి ఈ డబ్బాని మీరు ఎక్కడైతే డబ్బులు దాస్తారో డబ్బులు పెట్టే ప్రదేశంలో పక్కన పెట్టించండి. 6 నెలలకు ఒకసారి ఈ డబ్బాలో ఉన్న గింజల్ని మార్చుతూ ఉండండి చాలు. 6 నెలలకు ఒకసారి. ఈ శక్తివంతమైన ఉపాయం మీకు ధనం నిరంతరం వస్తూ ఉంటుంది. అవిసె గింజల గురించి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మి అంటే ఆరోగ్యం కూడా ఉంటుంది. లక్ష్మి అంటే చాలామందికి డబ్బు ఒకటే కాదు, అన్ని రకాల ఆరోగ్యం ఉంటుంది, ధనం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం అష్టలక్ష్మి అంటాం. ఈ గింజల్లో గుండెని బలానికి మామూలుగా ఆయుర్వేదంలో గుండెకి బలానికి వాడుతూ ఉంటారు. చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు కూడా వాడుతూ ఉంటారు. ఆయుర్వేద పరంగా చాలా ఉపయోగం చెప్పాను కూడా, మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఆయుర్వేద వీడియోలో ఉన్నాయి. అంటే ఆరోగ్యంగా ఉండేదే కాదు, లక్ష్మిని కూడా డబ్బును కూడా ఆకర్షింపచేస్తుంది. చాలా శక్తివంతమైనది ఇది. ఈ ఉపాయం ఖచ్చితంగా మీకు ఫలితాన్ని ఇస్తుంది. ధనం నిరంతరం వస్తూనే ఉంటుంది. ఇది రెండో ఉపాయం. మూడవది ఇది ఏంటంటే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇలాంటి వాటికి ఇబ్బంది పడుతుంది అనుకోండి. మీరు ఏం చేస్తారంటే కోర్టుకి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు కానీ, బిజినెస్ డీల్స్ కానీ, సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, అలాగే మీరు ఏదైనా వ్యాపార రీత్యా స్థలాలు చూపించడానికి బ్రోకరేజ్ చేసేవారు కానీ ఎవరైనా సరే, నేను మొన్న ఒక ఉపాయం చెప్పాను, వస్తువులు బ్యాగులు వేసి పెట్టుకోమని. అలాగే ఇది అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు దీన్ని మీరు ఏం చేస్తారంటే ఇలాంటి బ్యాగ్ తీసుకోండి, దానిలో కొద్దిగా సీడ్స్ వేసుకోండి. ఇలా పేపర్లో అయినా కట్టుకోవచ్చు, బ్యాగ్ లేకపోతే పేపర్లో అయినా కట్టుకోవచ్చు, ప్రెస్సింగ్ బ్యాగ్ లేకపోతే పేపర్లో కట్టుకోండి. ఇలా మీరు చక్కగా వెళ్ళే ముందు జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళండి. ఎవరైనా సరే ఈ విధంగా చేయడం వల్ల మీరు ఏ పని మీద వెళ్తున్నారో దానిలో సఫలత లభిస్తుంది. అంటే అవటం లేదు అవటం లేదనే ఏదైతే ఉందో అది అవ్వడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందుతారు. ఇది మూడవది. నాలుగవది, ఇది కుటుంబం గురించి. భార్యాభర్తల మధ్య గొడవలు మూడో వ్యక్తి వల్ల, అత్త కావచ్చు, ఆడపడుచు కావచ్చు, లేకపోతే భర్త వైపు నుంచి వారు కావచ్చు, మూడో వ్యక్తి చెప్పుడు మాటల వల్ల సంసారంలో గొడవలు అవుతూ ఉంటే, సమస్యలు అవుతూ ఉంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. మీకు ధన సమస్యలు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు, ఏ కొంచెం మాటకి కూడా మీ ఇంట్లో గొడవ అవుతుంది భార్యాభర్తల మధ్య. అప్పుడు ఏం చేస్తారంటే కొంత అవిసె గింజలు తీసుకోండి, దీంట్లో ఇలా ఒక తెల్లటి క్లాత్ తీసుకోండి, కొంచెం తీసుకొని దీనిలో పోసి మూటగా కట్టండి. ఒక చిన్న మూట, ఒక మూటగా కట్టండి. మీకు శాంపిల్ చూపిస్తున్నాను అంతే. ఇలా మూటగా కట్టండి. మూటగా కట్టి దీన్ని మీరు రాత్రి పడుకునే ముందు, మీరు బాగా గుర్తుంచుకోండి, ఈ మూటని రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. వారం రోజులు ఈ మూటని అలాగే ఉంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. వారం తర్వాత మార్చండి. పాత మూటని తీసి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ బయట ఇక్కడ చెట్టు మొదల్లో వేసేయండి. చిన్న మూట చాలు. ఖచ్చితంగా మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, విశేషమైన ఫలితం ఉంటుంది. చెక్ చేసుకోండి. ఖర్చుతో కూడుకున్నది కాదు, మీ ఇంట్లో ఉంటే వాడుకోండి. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఐదో చెప్తాను. ఇది చిరు వ్యాపారం చేసేవారు, వెహికల్స్, కార్లు, ఆటోలు, బైక్లు ఇలాంటివి ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వడం, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది రావడం. మీరేం చేస్తారంటే ఎవరికైతే ఎలా అవుతుందో వారు ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి, పసుపు కలర్ క్లాత్, ఇది తెలుపు కదా, ఇలాగే పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. దాంట్లో కొంచెం అవిసె గింజలు వేసి మూటగా కట్టండి. ఈ మూటని మీరు మీ బండిలో, ఆటోలో కావచ్చు, లేకపోతే ఏదైనా సరే బైక్ కావచ్చు, కబోర్డ్లో కానీ, లేకపోతే మీకు డస్క్ ఉంటుంది డస్క్లో కానీ, లేదంటే ఎక్కడైనా సరే ఆటోలో పెట్టి ఉంచండి, కట్టి ఉంచండి. లేకపోతే దానివల్ల మీకు యాక్సిడెంట్లు ఇలాంటివి తగ్గుతాయి. అలాగే దీన్ని ఎప్పుడు మార్చాలి? నెలకు ఒకసారి మార్చాలి. అంటే ఇవాళ పెట్టారనుకోండి, ఒక నెల తర్వాత మార్చండి. ఒకవేళ 10 రోజులు అటు ఇటు అయినా ఇబ్బంది ఏం లేదు. తీసిన మూట మాత్రం ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇంట్లో తులసి మొక్క ఉంది పెట్టవచ్చు అని అడుగుతారు, దాంట్లో పెట్టకూడదు. ఏదైనా రోడ్డు పక్కనైనా సరే ఏదైనా మొక్కల్లో మొదలు పెట్టండి. మీరు ఈ 5 ఉపాయాలు మీరు కూడా గుర్తుంచుకోండి. ఈ 5 ఉపాయాల్లో మీకు ఉన్న సమస్య బట్టి ఉపాయం చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంటే ఏది చేసినా ముందు అన్నిటికంటే నమ్మకం కావాలి, నమ్మకం విశ్వాసం కావాలి. చాలామందికి అనుమానాలు ఇలాంటివి ఏంటంటే అవుతుందా కాదా, అవుతుందా కాదా, అలాంటి దానికి కూడా వీడియోలు చెప్పడం జరిగింది. అసలు నమ్మలేంది ఏంటంటే చాలా ఉన్నాయి, కొన్ని లక్షలు ఉన్నాయి. కాకపోతే మనం ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటాం. ఆచరించే విషయంలో కావచ్చు, మేమేమీ చేయలేము అనేవారు చక్కగా మీ ఇష్టదైవ నామాన్ని మనసులో ఎప్పుడు స్మరిస్తూ ఉండండి. దాన్ని మించింది ఇంకోటి ఏది లేదు కలికాలంలో. ఈ ఉపాయాలు, దిశానిర్దేశం, ఈ పదార్థంలో ఉన్న శక్తి, ప్రాకృతికమైన శక్తి తోడైనప్పుడు మన కోరికలు నెరవేరుతాయి. ఈ 5 ఉపాయాలు మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడడం చేతకాదనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, అక్కడ ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో కూడా వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ప్రతి వీడియోని కూడా ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారందరూ కూడా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే ప్రతిరోజు చేసే వీడియో మీకు షేర్ అవుతూ ఉంటాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.